Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండండి, భయపడవద్దు, విశ్వాసంతో ప్రార్థిస్తూనే ఉండండి. దేవాది దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా ఆలకిస్తూనే ఉన్నాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనం అంటుంది, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. అవునండి, భయం అనేది మానవ జీవితంలో విజయాన్ని పొందకుండా ఆటంకపరుస్తూనే ఉంది. భయము చేత మనం జయించకుండా ఓటమి పాలవుతూనే ఉన్నాం. అవునండి, అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన భయమును పారదోలటానికి ఈరోజు దేవాది దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. అవునండి, మనల్ని భయము నుండి విడిపించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్త మాంసములో పాలివాడైనట్లుగా వాక్యము సెలవిస్తుంది. అనేక భయాల చేత ఈ దినాల్లో ప్రజలు జీవిస్తూనే ఉన్నారు. భయం అనేది వారిని వెంటాడుతూనే ఉంది. ఆ భయం చేత అనేక విజయాలు పొందలేక పడిపోతున్నారు, వెనకబడిపోతున్నారు, అపజయాన్ని పొందుతూనే ఉన్నారు. అలాంటి వారికి దేవాది దేవుడు ఇస్తున్న సందేశం ఏంటంటే, మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. మన దేవాది దేవుడు ఆ భయములన్నింటిలో ఒకరు విడిపించి గొప్ప విజయాన్ని చేకూరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం చదివి విశ్వాసంతో ప్రార్థించి జయాన్ని పొందండి, అపజయాన్ని ఓడించండి. ప్రభువు మీ పక్షంగా ఉండి తప్పక మీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్, ఆమెన్.